Hello guys, welcome to share ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తం అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. కాబట్టి సువార్త చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా ఏ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పెన్షన్ అయితే పంపించేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చింది. Telangana కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్గా మార్చి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచైతే పెంచి కొత్త పెంచైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు Telangana కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వలేనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే కొంతమందికి అయితే అర్హత లేకపోయినా పింఛన్ తీసుకుంటారనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రహించింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సర్వే చేసి ఎవరైతే అర్హత లేకుండా పింఛన్ తీసుకుంటున్నారో వాళ్ళకైతే పింఛన్ అయితే తీసేసి, ఎవరైతే అర్హత ఉన్నా పింఛన్ రాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకుండా పింఛన్ తీసుకునే వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని వాళ్ళ పేరు అయితే తొలగించారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి అయిపోయింది కాబట్టి ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే July నెల సంవత్సరం pension అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేపటి నుంచి అయితే pension అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి స్వాన్ చెప్పచ్చు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట pension. కానీ మొత్తం అయితే చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి, మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తం అయితే రేపటి నుంచి pension అయితే పెంచి కొత్త pension అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. Thank you for watching. Thank you.